Ma'am, sinusitis అంటే ఏమిటి?
ఆ!
దీనికి ట్రీట్మెంట్ ఏ విధంగా అందిస్తారు?
మనం sinusitis అని ప్రాబ్లం అంటే కనుక యూజువల్గా మనకి sinusitis ప్రాబ్లం ఎక్కువగా ఏంటంటే మనకి ఫేషియల్ ఏరియాస్లో ఎయిర్ స్పేసెస్ అనేటివి ప్రజెంట్ అయి ఉంటాయి. మనకి ముక్కుకి రెండు వైపులా కానీ, నెక్స్ట్ నుదుటి భాగంలో కానీ ఎయిర్ స్పేసెస్, ఎయిర్ సాక్స్ అనేటివి ప్రజెంట్ అయి ఉంటాయి అన్నట్టు.
Okay okay
ఎప్పుడైతే ఈ ఎయిర్ సాక్స్లోకి చల్లగాలి వెళ్ళడం వల్ల కానీ మనకి ఏమవుతుందంటే కనుక ఈ మ్యూకస్ సీక్రిషన్స్ అనేటివి ఫామ్ అవుతూ ఉంటాయి.
okay
ఎప్పుడైతే ఈ మ్యూకస్ సీక్రిషన్స్ అనేటివి ఈ ఎయిర్ స్పేసెస్ ఏవైతే ఉంటాయో వాటిలోకి వెళ్ళి చేరడం వల్ల మనకి ఈ sinusitis ప్రాబ్లం అనేది చే అంటే ఫా ఫామ్ అవడానికి అవకాశం ఉంటుంది.
okay
ఎందుకంటే ఆ ఎయిర్ స్పేసెస్లోకి మ్యూకస్ వెళ్ళడం వల్ల బ్లాక్ అవుతాయి అవి. అవి కంప్లీట్గా బ్లాక్ అవడం వల్ల మనకి లైక్ బ్రీతింగ్ ఇష్యూస్ రావడం కానీ, ఫ్రీక్వెంట్గా కోల్డ్ ఉండడం కానీ, దగ్గు రావడం కానీ, కళ్ళ నుంచి వాటర్ రావడం కానీ, కళ్ళు రెడ్ అయిపోవడం, ఇరిటేషన్గా ఉండడము, నెక్స్ట్ వచ్చేసి మనకి నుదుటి భాగంలో హెడ్ఏక్గా ఉండడము, తల బరువుగా ఉండడము, సివియర్గా హెడ్ఏక్ ఉండడం కానీ, ఇటువంటి సిమ్టమ్స్ అనేటివి మనకి సైనసైటిస్లో కనిపిస్తాయి అన్నట్టు.
okay మరి టాన్సిలైటిస్ అంటే ఏమిటి?
టాన్సిలైటిస్ అంటే కనుక ఇవి మనకి గొంతుకి రెండు వైపులా మనకి టాన్సిల్స్ అనేటివి ప్రజెంట్ అయి ఉంటాయి.
Okay
అందరికీ ఉంటాయి టాన్సిల్స్ అనేటివి. కానీ టాన్సిలైటిస్ అనే అంటే కనుక యూజువల్గా ఇన్ఫ్లమేషన్ ఆఫ్ the tonsils అనేసి అని అంటాం. అంటే మనకి రెండు వైపులా ఏవైతే టాన్సిల్స్ ఉంటాయో అది మనకి ఇన్ఫ్లేమ్ అయిపోయి, అంటే స్వెల్ అయిపోయి ఉంటాయి అన్నట్టు.
okay
లోపల మనకి త్రోట్లో ఇన్ఫెక్షన్ ఫామ్ అయిపోయి, అది ఎందుకు ఫామ్ అవుద్ది అని అంటే కనుక చల్లగాలికి వెళ్ళినా కానీ, యూజువల్గా చల్ల చల్లటి పదార్థాలు ఫ్రిడ్జ్లో పెట్టిన ఫుడ్స్ కానీ, ఐస్ క్రీమ్స్ లాంటివి కానీ ఇటువంటివి తీసుకుంటే కనుక మనకి ఈ టాన్సిల్స్ అనేటివి ఇన్ఫ్లేమ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
okay okay
అప్పుడు మనకి గొంతులో మింగడానికి ఇబ్బంది పడ్డము, రెడ్నెస్ ఉండడం కానీ, వైట్ ప్యాచ్ టైప్ మనకి గొంతు లోపల కనిపించడం కానీ, ఇక్కడ మనకి రెండు వైపులా వాపుగా అనిపించడం కానీ, ఫీవరిష్గా అనిపించడం కానీ, ఇటువంటి అనేటివి టాన్సిలైటిస్లో చూస్తాం మనం.
నాజిల్ పాలిప్ అంటే ఏంటి? అది అసలు ఎందుకు వస్తుంది?
నాజల్ పాలిప్ అనేది యూజువల్గా ఏంటంటే మనకి ముక్కులో లోపల మనకి లైక్ గొంతు నుంచి ముక్కుకి ఇప్పుడు ఏదైతే ఎయిర్ స్పేస్ అనేది ఏదైతే ఉంటుందో దాంట్లో మనకి నాజల్ పాలిప్ అనేది ఫామ్ అవడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు.
ఓకే.
అది అది ఫామ్ అయినప్పుడు ఏమవుతుందంటే మనకి నోస్లో ఏదో ఇరిటేషన్గా ఉన్నట్టు, ఏదో మనకి బ్రీత్ తీసుకుంటున్నప్పుడు ఏదో అడ్డుపడుతున్న సెన్సేషన్ అనేది మనకి ఈ నాజల్ పాలిప్లో కనిపిస్తుంది.
ఓకే.
సో దానికై దానికి ఏమవుతుందంటే మనకి దీనివల్ల మనకి ముక్కు ఏదైతే ముక్కు ఉంటుందో బోన్ అనేది నోస్ బోన్ బోన్ ఏదైతే ప్రజెంట్ ఉంటుందో నేజల్ సెప్టమ్ అనేది డీవియేట్ అయిపోయి ఉంటుంది. అంటే నేజల్ బోన్ అనేది బెండ్ అయినట్టుగా కనిపిస్తుంది.
ఓకే.
మనకి బ్రీత్ తీసుకునేటప్పుడు కూడా మనకి ఒకవైపు నుంచి ఫ్రీగా ఉంటుంది, ఒకవైపు అంతా బ్లాక్ అయిపోయినట్టుగా ఉండడము అటువంటిది అనేది కనిపిస్తుంటుంది నేజల్ పాలిప్లో.
ఓకే.
వీటికైతే కనుక మనం ఏంటంటే ఎటువంటి సర్జరీ అనేది అవసరం లేకుండా ఇవి సర్జరీ చేయించుకుంటూ ఉంటారు చాలామంది.
అవునవును.
అలా సర్జరీ చేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే అది ఫ్యూచర్లో రిపీట్ అవుతూనే ఉంటుంది. సర్జరీ చేయించుకున్నాక టూ మంత్స్కే త్రీ మంత్స్కే రిపీట్ అవుతూ ఉంటాయి మనకి. ప్రాబ్లం అనేది పర్మనెంట్గా క్యూర్ అవ్వదు దానికి.
ఓకే.
కానీ ఇటువంటి ప్రాబ్లంకి అయితే కనుక మనకి హోమియోపతిలో ఎటువంటి సర్జరీ అనేది అవసరం ఉండదు.
ఏ సర్జరీ అవసరం లేకుండా కొంత డ్యూరేషన్ మెడిసిన్స్ యూజ్ చేసుకుంటే కనుక సిమ్టమ్స్ అనేటివి పోతాయి, కంప్లీట్గా మనకు ఉన్న ప్రాబ్లం కూడా రిజాల్వ్ అయిపోతుంది పర్మనెంట్గా.
ఓకే. ఓకే. అంటే మీరు సర్జరీ అవసరం లేదన్నారు. చాలామంది నేను విన్నది ఏంటంటే దీనివల్ల మనం వినడానికి I mean చెవులకు కూడా కొంచెం రిస్క్ అని చెప్పేసి చాలామంది సర్జరీ చేయించుకుంటారు. అలాంటి వాళ్ళకి మీరేం చెప్తారు?
ఇటువంటి ప్రాబ్లంకి అయితే కనుక ఇప్పుడు sinusitis ప్రాబ్లం కానీ, అడినైడ్స్ ప్రాబ్లం కానీ, నేజల్ పాలిప్స్ ప్రాబ్లం, ఇలా టాన్సిలైటిస్ ప్రాబ్లం కానీ, ఇటువంటి ప్రాబ్లమ్స్కి అయితే కనుక ఎవరు కూడా సర్జరీ చేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు.
Okay.
నా ఎందుకంటే సర్జరీ చేయించుకుంటే రిపీటెడ్గా ఫామ్ అవుతూనే ఉంటుంది. మనకి సర్జరీ అవసరం లేకుండా పర్మనెంట్గా కంప్లీట్గా మనకి హోమియోపతి మెడిసిన్స్లోనే రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ అనేది ఇస్తాం. అలా ఇవ్వడం వల్ల డిసీజ్కి ట్రీట్మెంట్ ఇస్తున్నాం కాబట్టి ఫ్యూచర్లో అది ఎప్పటికీ రిపీట్ అవ్వకుండా మీకు మళ్ళీ ఏ ప్రాబ్లం ప్రాబ్లం అనేది ఫేస్ చేయకుండా పర్మనెంట్గా ప్రివెంటివ్గా కూడా మెడిసిన్ అనేది ఇస్తాం మేము దీంట్లో.
Okay. Okay. Okay ma'am. Thank you. మాకు మా ఆడియన్స్‌కి ఉన్న డౌట్స్ అన్నిటిని చాలా చక్కగా వివరించారు. Thank you so much ma'am.
Thank you so much అండి.
<chuckles>